పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే పదహారు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వీకోట మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర ఎనభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది పలం నేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు అత్యధికంగా రెండు వందల డెబ్భై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం என்பது <laughs> எங்க Gayâchakaаются aunque padiadi par khutui pas, whutiyabhaaan ehpal hefar czego od OW fats refus worries, Makar ini pari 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 par areok, hatrur hab intellectual Kalauาย momak da cariwaeg fi karih pari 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 parih musa 80 80 ഇത്ര എൻബെൻ്റ് കൗണ്ട് വരെ 5 എന്നോ ഡേ ഇത്ര എൻബെൻ്റ് ആയില്ല ¡Que 아 e r i m よろしくお願いします。はいはい మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి